హాయ్ అండి, ఈ వీడియో మొన్న మంగళవారం రోజు తీసిన వీడియో. ఇంట్లో తమలపాకులు చాలా ఉన్నాయి. అంటే డైలీ దేవుడికి తాంబూలం పెట్టడానికి తమలపాకులు తెప్పిస్తాను. మొన్న కార్తీక మాసంలో కొంచెం ఎక్కువగా తెచ్చిపెట్టేశారనమాట. ఈయన పూజకి తీసుకెళ్ళడానికి అని చెప్పనని అలా ఉపయోగపడతాయని చెప్పి ఎక్కువగా తెస్తూ ఉంటారు. అయితే కార్తీక మాసం అయిపోయింది కదా, ఇంకా ఫైనల్గా చాలా తమలపాకులు మిగిలాయి. సో ఇవన్నీ కూడా ఇంకా అలా పెట్టేస్తే పాడైపోతాయి. ఇంట్లోకైనా రోజు కొన్నే కదా వాడతాము, అందుకని ఇవన్నీ కలిపి మాల కట్టేశాను. ఇవాళ ఎలాగో మంగళవారం కదా, మా వారితో గుడికి పంపించేస్తే స్వామికి చక్కగా అలంకారం చేస్తారు అని చెప్పనని మాల కట్టాను. ఇంకా సాయంత్రం కట్టించాను, ఉదయం కుదరదని చెప్పి ఈవినింగ్ కట్టాను. ఇదిగోండి, కవర్లో పెట్టిన తర్వాత మనం ఏ పూల మాల అయినా సరే ఇప్పుడు మీరు వీడియోలో చూసినట్టుగా మనం ఆ దారం అనేది పైన పట్టుకొని కవర్లోకి దింపి తర్వాత ఆ కవర్ హ్యాండిల్ అనేది ఇలా వేసేసుకున్నాం అనుకోండి, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మాల తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. మొత్తం అలా మాల కవర్లో వేసేసేయకుండా ఉంటుంది. ఎందుకు చెప్పాను, ఏ ఈ చిన్న విషయం మాకు తెలీదా ఏంటి అని అనుకుంటారేమో. ఇప్పటికీ కూడా కొంతమంది కామెంట్ చేస్తూ ఉంటారు, అక్క మీరు చెప్పే టిప్స్ చాలా బాగుంటాయి, మాకు చాలా యూజ్ అవుతున్నాయి అని చెప్పనని, చాలా మంచి టిప్స్ చెప్తూ ఉంటారు అని చెప్పనని, మీ టిప్స్ చాలా బాగుంటాయి భార్గవి అని చెప్పి, మీ ఐడియాస్ బాగుంటాయి అని అంటుంటారు. కాబట్టి ఇది కూడా షేర్ చేశాను. సో మీకు అందరికీ కూడా యూజ్ అవుతుందని చెప్పి. ఇంకా మా వారు గుడికి బయలుదేరిన తర్వాత పిల్లలు వచ్చాక తింటారని చెప్పి కస్టర్డ్ ప్రిపేర్ చేశానండి. పళ్ళు ఉన్నాయి, డైరెక్ట్గా పళ్ళు తినమంటే తినరు పిల్లలు. అదే ఈ విధంగా కస్టర్డ్ చేసేస్తే ఏంటంటే చక్కగా ఇష్టంగా తినేస్తారు. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి అది ప్రిపేర్ చేసి పెట్టాను. ఇవి రెండు చూడండి ఎలా కూర్చొని ఉన్నాయో.